ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణపతే నమః. దసరా శరన్నవరాత్రుల మహోత్సవాలలో రోజైన ఆదివారం దుర్గమ్మ లలితా త్రిపుర సుందరి అలంకారంలో భక్తులను అనుగ్రహించనుంది. ఈ అవతారం విశిష్టత ఏమిటంటే త్రిమూర్తుల కన్నా పూర్వం నుంచే ఉన్నది కాబట్టి త్రిపుర సుందరి అని పిలువబడుతుంది. శ్రీచక్ర అధిష్టాన శక్తిగా పంచదశాక్షరి మహామంత్రాది దేవతగా తనని కొలిచే భక్తులను, ఉపాసకుల్ని లలితా త్రిపుర సుందరీదేవి అనుగ్రహిస్తుంది. ఆదిశంకరాచార్యులు శ్రీచక్ర యంత్రాన్ని ప్రతిష్ఠించక పూర్వం ఈ దేవి ఉగ్రరూపిణిగా, చండీదేవిగా పిలువబడేది. శ్రీచక్ర యంత్రాన్ని ప్రతిష్ఠించిన అనంతరం అమ్మ పరమశాంత రూపిణిగా, లలితాదేవిగా పిలువబడుతున్నది. పంచదశాక్షరి మహామంత్రం అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరిని ఆరాధిస్తాం. లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇరువైపులా వింజామరలతో సేవిస్తూ ఉండగా చిరుమందహాసంతో భక్తి పావనాన్ని చిందే చెరుకుగడను చేత పట్టుకుని శివుని వక్షస్థలంపై కూర్చుని దేవి దర్శనమిస్తుంది. కుంకుమతో నిత్య పూజలు చేసే సువాసినులకు తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీచక్రానికి కుంకుమార్చన, లలిత అష్టోత్తరం చేసి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రము 108 మార్లు జపిస్తే ఎంతో మంచిదంట. ఈ అమ్మవారికి ఒక లైక్ కొట్టి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. Please like, share, subscribe.